నమస్కారం రామోజీరావు గారు, ఇకనన్నా విషప్రాతలు రాయడం మానేయండి. జగన్ ఒంటరిగా పోటీ చేస్తూ, ఒంటరిగా యుద్ధం చేస్తూ, ఒంటరిగా ఎన్నికల బరిలోకి వచ్చాడు. కాళ్ళు వేళ్లు పట్టుకుని శివరాత్రి నాడు జాగారం చేస్తూ ఢిల్లీలో అమిత్ షా గారింటి ముందు, మోడీ గారింటి ముందు, జేపీ నడ్డా గారింటి ముందు ప్రదక్షిణలు చేస్తూ జాగారం చేశారు శివరాత్రి నాడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం కోసం. దిగజారుడు రాజకీయాలు కాకపోతే ఢిల్లీలో వెళ్ళి కాళ్ళు వేళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకుంటూ పొత్తులు పెట్టుకుని ఈ రోజుకి మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయలేకపోయారు. ఆయన మేనిఫెస్టో Pawan Kalyan మేనిఫెస్టో Pawan Kalyan ది, Chandrababu మేనిఫెస్టో Chandrababu ది, బీజేపీ మేనిఫెస్టో జాతీయ మేనిఫెస్టో, వాళ్ళది నేషనల్ లెవెల్. మరి ఏ మేనిఫెస్టోని నమ్మాలి ప్రజలు? రేపొద్దున అధికారంలోకి వచ్చారు అనుకోండి పొరపాటున Chandrababu నాయుడు ఎన్నికల హామీలు మేనిఫెస్టో ఎందుకు అమలు చేయలేదంటే Pawan Kalyan అడుగు, లేకపోతే నరేంద్ర మోడీ గారిని అడగండి, బీజేపీ పార్టీని అడగండి అనొచ్చు. ప్రజలారా ఆలోచించండి, ఇది ఎందుకు నీ మేనిఫెస్టో అమలు చేయలేదంటే వాళ్ళు అమలు చేయనివ్వలేదు, వాళ్ళని కూడా అడగండి అంటాడు. Pawan Kalyan అడగండి, లేకపోతే పురంధరేశ్వరి గారిని అడగండి, లేకపోతే మోడీ గారిని అడగండి, నడ్డా గారిని అడగండి, అమిత్ షా గారిని అడగండి అంటాడు. నమ్మకండి Chandrababu మేనిఫెస్టో నమ్మకండి. ఆయన మేనిఫెస్టో తీసేసిన వ్యక్తి అయినా సరే వైకాపా మాయాఫెస్టో అని చెప్పి ఈనాడు రాస్తాడు వార్త రామోజీ గారు. మాయాఫెస్టోట. అసలు మేనిఫెస్టో తీసేసిన పేరు చెప్పడం. Chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి అస్త్ర సన్యాసం తీసుకున్నాడు, చేతులు ఎత్తేసాడు అంటాడు. ఇక్కడ చేతులు ఎత్తల, చేతితోటి మేనిఫెస్టోని ధైర్యంగా పట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. చూసుకో, జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా నిలబడి మేనిఫెస్టోని చేతితో పట్టుకున్నాడు. అసలు మేనిఫెస్టో ఇవ్వడమే చేతకాలేదు మీకు. ఇంకా అబద్ధాలు చెప్పను, మోసం చేయను అని జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు. అబద్ధాలు చెప్పను, మోసం చేయను, ఆ రెండు Chandrababu నాయుడు నైజం. అది జన్మ హక్కు Chandrababu నాయుడికి. వచ్చే 5 ఏళ్లలో పింఛన్ 2 విడతల్లో 500 పెంపు, 175 స్కిల్ హబ్స్, 26 నైపుణ్యాభివృద్ధి కళాశాలల ఏర్పాటు, 2024 ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా జగన్ సామాజిక న్యాయాన్ని చూపించాం. 175 అసెంబ్లీ, 25 లోక్సభ, మొత్తం 200 స్థానాల్లో 100 సీట్లను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇచ్చి సామాజిక న్యాయాన్ని చేతల్లో చూపించాం. 100 మందికి ఇచ్చాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి 200 స్థానాలలో జగన్మోహన్ రెడ్డి. మరి మీరు సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు. మీరు అన్ని సామాజిక వర్గాల్ని ద్రోహం చేశారు. మీరు నమ్ముకున్న party Telugu Desam party, Pawan Kalyan party, Purandeswari గారి భారతీయ జనతా పార్టీ. పేదలకి ఇప్పటికే 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. వాటిలో 22 లక్షల ఇళ్లు కడుతున్నాము. ఇందులో 9 లక్షలు పూర్తయ్యాయి. మిగిలినవి కట్టే కార్యక్రమం కొనసాగుతోంది. రామోజీ ఫిలిం సిటీ వారం రోజుల లోపల కట్టేసావా అయ్యా?
రామోజీ ఫిలిం సిటీని వారం రోజుల లోపల కట్టావా? 9 లక్షల ఇళ్లు పూర్తి చేశారు ఆయన 5 సంవత్సరాల్లో. 32 లక్షల ఇళ్లు కడుతున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఫిలిం సిటీని వారం రోజుల్లో కట్టేశావా? డాల్ఫిన్ హోటల్ 2 రోజుల్లో కట్టావా? లేకపోతే Chandrababu నాయుడు గారు కట్టించారే, వానలు వస్తే కూలిపోయేటట్టు, వానలు వస్తే నీళ్లు కారేటట్టున్న అమరావతిలో శాసనసభ బిల్డింగు, హైకోర్టు బిల్డింగు 2 రోజుల్లో కట్టారు. అది 32 లక్షల ఇళ్ళు కట్టడానికి ఎంత వ్యయం అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, డబ్బులు సమకూర్చుకోవాలి, కట్టించాలి. 9 లక్షల ఇళ్ళు ఆల్రెడీ కట్టేశారు కదా, అందులో గృహప్రవేశాలు అయిపోయాయి కదా, ప్రజలు అందులో ఉంటున్నారు కదా, అది కళ్ళకు కనిపించట్లేదా మీకు? నియోజకవర్గానికి ఒకటి చొప్పున 175 స్కిల్ హబ్బులను ఏర్పాటు చేస్తాం. 26 జిల్లా కేంద్రాల్లోనూ ఒక్కొక్కటి చొప్పున నైపుణ్యాభివృద్ధి కళాశాలలు, తిరుపతిలో నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తాం. వీటిలో శిక్షణ పొందే వారికి ఇంటర్న్షిప్లో సమయంలో అబ్బాయిలకు 2,500, అమ్మాయిలకు 3,000 ఇస్తాం. జగనన్న విదేశీ విద్యకు ఎంపిక కాని ఉద్యోగుల పిల్లలకు వారు తీసుకున్న విద్యా రుణంలో 10 లక్షల వరకు పూర్తి వడ్డీని వారి కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు ప్రభుత్వమే చెల్లిస్తుంది. భోగాపురం విమానాశ్రయాన్ని రాబోయే 18 నెలల్లో పూర్తి చేస్తాం. 5 ఏళ్లలో పోలవరం, 17 వైద్య కళాశాలలు, నిర్మాణంలో ఉన్న 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ కేంద్రాలు, భూముల సర్వే, పేదలందరికీ ఇప్పటికే ఇచ్చిన స్థలాల్లో ఇళ్ల నిర్మాణం, ఆక్వా, ఉర్దూ, గిరిజన విశ్వవిద్యాలయాలు పూర్తి చేస్తాం. ఎంత గుండె ధైర్యంతో చెప్తున్నాడో జగన్మోహన్ రెడ్డి చూడు రామోజీ గారు. ఈయన అరాచక పాలన, రాక్షస పాలన, దుర్మార్గ పాలన అంటాడు. ఇద్దరు Pawan Kalyan, Chandrababu తప్పితే మేము ఏం చేస్తామో కూడా చెప్పలేకపోతున్నారు. విశాఖ నుంచి పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రాగానే విశాఖ నుంచి పాలన కొనసాగుతుంది. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా కూడా అభివృద్ధి చేస్తాం. చక్కగా ఎంత గుండె ధైర్యంగా చెప్పాడు ఆయన. మరి తమరేం చెప్తారు? ప్రత్యేక హోదాకు పాతరేసింది ఎవరు? ప్రత్యేక హోదాకి పాతర వేసింది రామోజీ గారు. ప్రత్యేక హోదాకి పాతర వేసింది ప్రస్తుత కేంద్ర ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము. ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో Chandrababu నాయుడు గారు 2015-16 నుంచి 18 వరకు అధికారంలోనే ఉన్నాడు కేంద్రంలో కూడా. అప్పుడు పాతరేసింది ఎవరు? Chandrababu నాయుడే కదా. జగన్మోహన్ రెడ్డి గారు పాతరేశాడంటావేంటి? ఇంకా పైగా ప్రత్యేక హోదా అంటే జైలుకి పంపుతా అన్నాడు Chandrababu నాయుడు. విద్యార్థుల మీద, యువకుల మీద, యువతుల మీద, యువత యువకుల మీద, విద్యార్థుల మీద కేసులు పెట్టించింది Chandrababu నాయుడు ప్రత్యేక హోదా కోసం. అంటే Chandrababu నాయుడు పాతరేశాడు. ఆయన పాతరేసిన పార్టీ ఏదైతే ఉందో కేంద్రంలో ఆ పార్టీతో పొత్తులో పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తావేంటి? పరిశ్రమల్ని తరిమేసింది ఎవరో? పరిశ్రమల్ని ఎవరో తరమలేదు. ఏ పరిశ్రమ ఎక్కడ ఉండాలో అక్కడే ఉంది. మీ డాల్ఫిన్ హోటల్ ఏమన్నా తరిమేశాడా? వైజాగ్ నుంచి ఎందుకు తీసేయలేదు నువ్వు? అది ఎవరికైనా అమ్మేసేసేయాల్సిందిగా, హైదరాబాద్లో కట్టాల్సిందిగా. నిన్నేం తరమలేదే. జగన్మోహన్ రెడ్డి గారు 9 లక్షల ఇళ్ళు పూర్తి చేశామంటే రామోజీ గారు రాస్తారు 6,50,000 పూర్తి చేశారండి. మిగిలిన మీరు మింగేశారా? Chandrababu నాయుడు మింగేశాడా? Pawan Kalyan మింగేశాడా? పురంధరేశ్వరమ్మ గారు మింగేశారా?
సొంత ఆటో ట్యాక్సీ నడిపే వారికి ఏటా 10,000 రూపాయలు ఇస్తామని, ఆర్థిక సాయం చేస్తామని 2019 మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్లు 7.5 లక్షల వరకు ఉండగా ఇందులో ఏటా సగటున 2.60 లక్షల మందికి 10,000 చొప్పున సాయం అందించారు. అమ్మయ్యా, ఇది ఒప్పుకున్నారు. 2,60,000 మందికి ఆటో వాళ్ళకి 10,000 రూపాయల సహాయం అందించారు జగన్మోహన్ రెడ్డి అని ఒప్పుకున్నారు. 7,60,000 మందికి ఆటోలు ఉంటే వాళ్ళకి వ్యాపారాలు ఉండొచ్చు, అది కాకుండా వాళ్ళకి పొలాలు ఉండొచ్చు, వ్యవసాయం ఉండొచ్చు, ఆటోతో పాటుగా వారు వేరే ఉద్యోగాలు కూడా చేస్తుండ ఉండొచ్చు. ఒక ఆటో ఉన్నంత మాత్రాన 10,000 ఇచ్చేయాలని రూల్ ఉందా? నువ్వైతే ఇవ్వగలవా? ఇవ్వగలవా? నిన్ను ముఖ్యమంత్రిని చేస్తాను, నువ్వు ఇవ్వగలవా రామోజీ? దేవాలయాలకు మొండి చేయి. దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు, అర్చకుల వేతనాల కోసం పంచాయతీ జనాభాను బట్టి నెలకు 10,000 నుంచి 35,000 వరకు ఇస్తామన్న హామీని గాలికి వదిలేశారు. ఇప్పటికీ ధూపదీప నైవేద్యం పథకం కింద ఆలయాలకు నెలకు 5,000 చొప్పున ఇస్తున్నారు. నెలకు 5,000 చొప్పున ఇస్తున్నారని చెప్పి మాత్రం ఒప్పుకుంటున్నావు. ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు, చేస్తున్నారని ఒప్పుకుంటున్నావు, కానీ అపవాదు వేస్తూనే ఉన్నావు. దేవాలయాన్ని కూలగొట్టింది ఎవరు విజయవాడలో? మసీదును కూలగొట్టించింది ఎవరు? Chandrababu నాయుడు ప్రభుత్వ హయాంలోనే కదా. బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా బాబు పాలనలో 50,000 మందికి 217 కోట్ల రూపాయలు ఇచ్చారు బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా బ్రాహ్మిన్స్కి. అంటే మీరు ఎప్పుడు కూడా బ్రాహ్మిన్స్కి వ్యతిరేకంగానే కదా రామోజీ గారు. బ్రాహ్మిన్స్కి ఏమిటి? బ్రాహ్మిన్స్, వైశ్యులు, ఒక్క మీ సొంత సామాజిక వర్గానికి తప్పితే మిగిలిన కులాలన్నిటికీ కూడా మీరు వ్యతిరేకమే, మిగిలిన మతాలకి మీరు వ్యతిరేకమే. బ్రాహ్మిన్స్లో బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా బాబు పాలనలో 50,000 మందికి 217 కోట్ల రూపాయలు ఇస్తే, జగన్ గారి పరిపాలనలో 1,31,00,000 మంది, 1,31,00,000 మందికి 781 కోట్ల రూపాయలు ఇచ్చారు. 217 కోట్లు ఎక్కడ, 781 కోట్లు ఎక్కడ, 50,000 మంది ఎక్కడ, 1,31,000 మంది ఎక్కడ, 1,31,000, సారీ 1 కోటి కాదు, 1,31,000 మంది ఎక్కడ. అర్చకులకు గౌరవ వేతనం బాబు పాలనలో 1,105 మందికి 21 కోట్ల రూపాయలు ఇచ్చారు. బాబు పాలనలో 1,105 మంది అర్చకులకి 21 కోట్ల రూపాయలు కేటాయిస్తే, జగన్ ప్రభుత్వంలో వేతనాన్ని, అర్చకుల వేతనాన్ని పెంచి 4,346 మందికి 68 కోట్ల రూపాయలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన 21 కోట్లు ఇస్తే ఈయన 68 కోట్ల రూపాయలు. ఎవరు ఎక్కువ ఇచ్చారు రామోజీ గారు? ధూపదీప నైవేద్యం పథకం కింద మీరే చెప్పారు 5,000 5,000 ఇచ్చాడని. బాబు పాలనలో 1,621 ఆలయాలకి 81 లక్షల రూపాయలు ఇచ్చాడు. 1,621 ఆలయాలకి 81 లక్షల రూపాయలు ఇస్తే, జగన్ పాలనలో 5,338 దేవాలయాలకి 2,67,00,000 రూపాయలు ఇచ్చాడు.
శ్రీవాణి ట్రస్ట్ ద్వారా గత ప్రభుత్వం 162 కోట్ల రూపాయలతో 81 దేవాలయాలు మాత్రమే, 851 దేవాలయాలు మాత్రమే మార్పులు చేర్పులు చేయగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 1683 కోట్ల రూపాయలతో 1683 కోట్ల రూపాయలతో 3958 దేవాలయాల్ని పునరుద్ధరించడానికి, నిర్మించడానికి ఖర్చు పెట్టారు. 1683 కోట్ల రూపాయలతో 3098 దేవాలయాలు. ఎక్కడన్నా పొంతనుందా రామోజీ గారి మీ రాతలకి? విషపు రాతలు. బాబు పాలనలో అర్చకులకి సొంత ఇంటి కల, అది కలగానే మిగిలిపోయింది. సున్నా, ఒక అర్చకుడు కూడా ఇల్లు ఇవ్వలేదు Chandrababu నాయుడు. జగన్ ప్రభుత్వంలో 748 మంది అర్చకులకు సొంత ఇంటి కల నెరవేరింది. 748 మంది అర్చకులకి. 460 మంది అర్చకులు ఇళ్లు నిర్మించుకునేందుకు గాను అర్చక వెల్ఫేర్ ఫండ్ ద్వారా 3,94,00,000 రూపాయలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. 3,94,00,000 రూపాయలు 460 మంది ఇళ్లు కట్టుకుంటానికి. అర్చక మిత్ర పథకం ద్వారా 411 మందికి 18,56,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు చేసింది. 5,544 మంది పురోహిత మిత్ర పథకం ద్వారా 27,17,00,000 రూపాయల రుణాలు మంజూరు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా 30,017 మంది అర్చకులకు కరోనా సమయంలో ఒక్కొక్కరికి 5,000 చొప్పున 15,51,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అర్చక సంక్షేమ నిధి ద్వారా 678 మంది లబ్ధిదారులకు వేద ఆగమ పాఠశాల నిర్వహణకు, అర్చకుల వైద్య ఖర్చులకు, గ్రాట్యుటీ తదితర పథకాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 14,20,00,000 రూపాయలు ఖర్చు చేసింది. క్రమ పార్టీలకు బాబు హయాంలో 16,000 రూపాయలుంటే జగన్ గారి ప్రభుత్వంలో 22,000, 6,000 రూపాయలు పెంచి ఇచ్చారు. ఘనా పార్టీలకు బాబు గారి హయాంలో 15,000 రూపాయలుంటే జగన్ గారి ప్రభుత్వంలో 23,000 రూపాయలు. లబ్ధిదారులు 1,350 మంది. 15,000 ఎక్కడ, 23,000 ఎక్కడ? వృద్ధ పండితులకు బాబు గారి హయాంలో 10,000 ఉంటే జగన్ గారి ప్రభుత్వంలో 15,000. మహిళా విద్యుత్ పెన్షన్ బాబు హయాంలో 5,000 ఉంటే జగన్ ప్రభుత్వంలో 15,000. ఇది ఆయన ఇచ్చింది. ఇవన్నీ మీకు కళ్ళకు కనపట్టలేదా రామోజీ గారు? ఎవరి మేనిఫెస్టో ఎంత బాగుందో చూడండి, ఆలోచించండి. కక్కేస్తున్నారు, విషం కక్కుతున్నారు. పెన్నుల్లో పెట్టి పెన్నుల్లో పోసుకుని రాయడమే కాకుండా విషం కూడా కక్కేస్తున్నారు మీరు. ఓకే, తగ్గించండి ఆ విషం కక్క. జై హింద్.